ఈ నెల ఇరవై ఆరు నుంచి rythu bharosa, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలను ప్రతిష్టాత్మకంగా అమలు చేయాలని కలెక్టర్ను ఆదేశించారు తెలంగాణ CM Revanth Reddy. ఇక సచివాలయంలో కలెక్టర్ల కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్న ముఖ్యమంత్రి rythu bharosa, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాతో పాటు రేషన్ కార్డుల జారీ, ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలుపై దిశానిర్దేశం చేశారు. ఇక దీనికి సంబంధించి మా స్పెషల్ కరెస్పాండెంట్ డీటెయిల్స్ అందిస్తారు సునీల్. రైట్ సునీల్,
జనవరి ఇరవై ఆరవ తేదీ నుంచి ప్రభుత్వం మరో రెండు సంక్షేమ కార్యక్రమాలను అమలుకు శ్రీకారం చుట్టబోతుంది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ రెండు పథకాలను అమలు చేయాలని చెప్పేసి చూస్తుంది. అందులో ప్రధానంగా rythu bharosa, గత సంవత్సర కాలంగా రైతులకు ప్రభుత్వం ఇవ్వాలి అని అనుకున్నటువంటి రైతు భరోసాను గత ప్రభుత్వం కంటే ఒక వెయ్యి రూపాయలు, అంటే ఒక క్రాఫ్ట్కు సంబంధించి వెయ్యి రూపాయలు పెంచింది. గత ప్రభుత్వం ఒక సీజన్కి సంబంధించి ఎకరాకు ఐదు వేల రూపాయలు ఇచ్చింది. ఈ ప్రభుత్వం ఆరు వేలు ఇవ్వాలి, ఇక ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయించింది. ఆ మేరకు ఇప్పటికే విధి విధానాలను ఖరారు చేసింది. ఇక జనవరి ఇరవై ఆరవ తేదీ నుంచి rythu bharosa రైతుల అకౌంట్లో జమ కాబోతుంది. ఈ నిధులను కూడా ప్రభుత్వం సమకూర్చుకుందనే చెప్పాలి. మరొక కార్యక్రమం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఈ కార్యక్రమాన్ని రైతు కూలీలకు, ఎవరైతే వ్యవసాయ కూలీలు ఉంటారో, భూమి లేని నిరుపేదలు ఉంటారో వాళ్లకు ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. ఇక వాళ్ళ ఎంపికకు సంబంధించి ఎలా ఉండబోతుంది అనేది ఇప్పటి వరకు ఒక సస్పెన్షన్గా ఉంది. కానీ దానికి సంబంధించి ప్రభుత్వం ఒక క్లారిటీ కూడా ఇచ్చింది. ఎవరైతే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో వాళ్ళు జాబ్ కార్డు, అంటే వాళ్ళు కూలీలుగా నమోదై ఉంటారో ఆ కూలీలుగా నమోదై భూమి లేని నిరుపేదలకు కూడా ఆ సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఆ వివరాలన్నింటినీ కూడా ఈరోజు సీఎం కలెక్టర్ల సదస్సులో వాళ్ళకు వివరించారు. ఇక ఎలా ముందుకు వెళ్ళాలి అన్న అంశానికి సంబంధించి కూడా ప్రతి గ్రామంలో గ్రామ సభ నిర్వహించాలి, మున్సిపాలిటీల్లో కూడా సభలు ఏర్పాటు చేయాలి. దీనికి సంబంధించి సన్నాహాలు వెళ్ళగానే, అంటే ఈ సమావేశం తర్వాత వెళ్ళి వాటికి సంబంధించి సన్నాహ చేసుకోవాలి అని చెప్పేసి కూడా సీఎం అధికారులకైతే ఆదేశాలు ఇచ్చారు. ఈ రెండు పథకాలను ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. ఇక మరో కార్యక్రమం రేషన్ కార్డులు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు, ఈ రెండు పథకాలను ఈ రెండు వీటికి సంబంధించి ఎప్పటి నుంచో ఇస్తామని చెప్పేసి చెప్తున్నప్పటికీ వాటికి సంబంధించి కూడా ఇప్పటికే విధి విధానాలను కూడా ఖరారు చేశారు. ఎవరికి కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి అన్న అంశానికి సంబంధించి కూడా కలెక్టర్లకు సీఎం దిశానిర్దేశం అయితే చేయబోతున్నారు. ఇప్పటి వరకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి లక్షలాదిగా దరఖాస్తులు వచ్చాయి. వాటన్నిటిని కూడా పరిశీలించారు. ఇందిరమ్మ కమిటీల్లో వాళ్ళకి సంబంధించి వివరాలన్నింటినీ తీసుకొని ఆ లబ్ధిదారుల ఎంపిక చేసి వాళ్లకు రేషన్ కార్డులు ఇవ్వాలి అని చెప్పేసి కలెక్టర్లకైతే సీఎం దిశానిర్దేశం చేస్తున్నారు. ఇక మరొక అంశానికి సంబంధించి చూస్తే ఇక ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా లబ్ధిదారుల ఎంపిక చాలా క్రిటికల్గా మారింది. ఇప్పటికే ఆ పథకానికి సంబంధించి సర్వే కూడా, అంటే ఎవరైతే ఇల్లు కావాలి అని చెప్పేసి దరఖాస్తు చేసుకున్నారో ఆ సర్వే కూడా చేస్తున్నారు. ఇక మొదటి విడతలో భాగంగా ప్రభుత్వం ఎవరికైతే సొంత ఇంటి స్థలం ఉందో వాళ్లకు ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా ఆ లబ్ధిదారుల ఎంపికను చాలా పారదర్శకంగా ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా చేయాలి. ఆ దిశగా ఆ కార్యక్రమాలను అమలు చేయాల్సిన బాధ్యత కలెక్టర్ల మీద ఉంటుంది. ప్రభుత్వం ఏ కార్యక్రమం తీసుకున్నప్పటికీ క్షేత్రస్థాయిలో ఆ కార్యక్రమాలు కావచ్చు, ఆ జిల్లాల్లో ఆ కార్యక్రమాలను అమలు చేసే బాధ్యత కలెక్టర్ల మీదే ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ కార్యక్రమాలపై కలెక్టర్లు ప్రత్యేక దృష్టి సారించాలి. ఏవైతే ప్రభుత్వం ఆశిస్తుందో ఆ లక్ష్యాలు నెరవేరే దిశగా కలెక్టర్లు ప్రయత్నం చేయాలి. ఇప్పటివరకు కూడా కొంతమంది కలెక్టర్లు అశ్రద్ధ వహిస్తున్నారు. ఇక రానున్న రోజుల్లో కలెక్టర్లు అశ్రద్ధ వహిస్తే మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి సీఎం చెప్పినట్టు తెలుస్తుంది. ఇక ప్రభుత్వం సంక్షేమ హాస్టళ్లలో ఇప్పటికే మెస్ ఛార్జీలను కూడా పెంచింది. ఆ మెస్ ఛార్జీలను పెంచడంతో పాటు మెనూను కూడా చేంజ్ చేసింది. కలెక్టర్లు విధిగా ప్రతి వారానికి ఒకసారి సంక్షేమ వసతి గృహాలను విజిట్ చేయడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి స్థితిగతులను ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలి అని చెప్పేసి కూడా చాలా సీరియస్గా కలెక్టర్లకు చెప్పినట్టు తెలుస్తూ ఉంది. ఇక ఈ సమావేశం తర్వాత కలెక్టర్లు ఖచ్చితంగా క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజలకు వివరించే విధంగా ఉండాలి అని చెప్పేసి కూడా సీఎం వాళ్ళ కలెక్టర్లకైతే చెప్పడం జరిగింది. మొత్తం మీద ఈరోజు ఈ సదస్సుని సంబంధించి ప్రధానంగా నాలుగు అంశాలు, rythu bharosaకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అయితే ఇంకా వాటికి సంబంధించి కూడా సీఎం వివరించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ సమావేశం ఇంకా కొనసాగే అవకాశం ఉంది. ఆ తర్వాత మంత్రులు కూడా బ్రీఫ్ చేసే అవకాశం ఉంది. Regina.
Right, thank you Sunil.